మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనము. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. మాట మాత్రము సెలవిమ్ము అని శతాధిపతి చెప్పాడు. వాక్యముగా ఉన్న ఆయనతో అతడు చెప్పాడు. యేసు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా చెప్పాడు. ప్రపంచములు వాక్యము ద్వారా సృష్టించబడినవి. మనము చూచే లోక సంబంధమైన విషయాలు దేవుని వాక్యం ద్వారా సృష్టించబడినవి. మనం యేసునొద్దకు సమీపముగా వచ్చినప్పుడు ఆత్మలో ప్రార్థించుటకు పురికొల్పబడతాము. మనము దేవుని నమ్ముచున్నాము. శతాధిపతి యేసునకు అంత సమీపంగా ఎట్లు రాగలిగాడు? లూకా సువార్త ఏడవ అధ్యాయంలో అతడు యూదులను ప్రేమించినట్లు చెప్పబడినది. ఒక రోమీయునికి యూదులను ప్రేమించుట అంత సులభం కాదు. దేవుడు ప్రేమించిన జనులను శతాధిపతి ప్రేమించాడు. అతడు యూదా పెద్దలతో సహవాసం కలిగి ఉన్నాడు. ఆ సమయంలో రోమీయులకు యూదులకు మధ్య ఎంతో ద్వేషమున్నది. అటువంటి సమయంలో శతాధిపతి యూదులను ప్రేమించాడు. యవన యూదుడైన తన భర్తను అతి కొద్ది కాలంలోనే పోగొట్టుకొనిన మోయాబు స్త్రీ అయిన రూతు కథ ఉన్నది. యూదురాలైన తన అత్త నుండి వేరవుటకు ఆమె ఇష్టపడలేదు. జీవితంలో సమస్తమును పోగొట్టుకుని మోయాబును విడిచి నయోమితో ఇశ్రాయేలునకు వెళ్ళుటకు మోయాబులో మరి ఏ ఇతర స్త్రీ చేయలేదు. పూర్తిగా ఆశించతగని భవిష్యత్తును ఆమె ఎంచుకుంటున్నది. రూతు గ్రంథము మొదటి అధ్యాయం పదిహేడవ వచనములో రూతు, నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతిపెట్టబడెదను, మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. రూతునకు తెలియదు గాని ఈ తీర్మానం ద్వారా ఆమె తన దీవెనకు ముద్ర వేయుచున్నది. ఎవరిని నీవు జీవిత భాగస్వామినిగా ఎన్నుకొనుచున్నావో, ఎవరితో సహవాసంగా ఉండుటకు ఎన్నుకొనుచున్నావో, మరియు ఎవరిని నీ దేవునిగా ఎన్నుకొనుచున్నావో అది నీ జీవితం మీద నుండు దీవెనలను నిర్ధారిస్తుంది. ఆ దినాల్లో విధవరాండ్రు ఎక్కువగా తృణీకరించబడేవారు. అయితే అన్యలోకము నుండి వచ్చిన ఈ విధవరాలు విశ్వాసాన్ని కలిగి ఉన్నది. ఈ శతాధిపతి రూతువలే సహవాసమునకై యూదా ప్రజలను ఎంచుకొనుచున్నాడు. దేవునితో నీ సహవాసము, ప్రభువా మాట సెలవిమ్ము, అది నాకు చాలును అని చెప్పగలే దశకు వృద్ధి చెందిందా? శతాధిపతి యూదులను ప్రేమించటం మాత్రమే కాదు గాని అతడు తన దాసుని ప్రియమైన వానిగా ప్రేమించాడు. మనము మన ఇండ్లలో పనివారిని మనతో దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళవలసి ఉన్నాము. మనం వారికి దేవుని వాక్యాన్ని బోధించవలసి ఉన్నాము. శతాధిపతి యూదులను మరియు అతని దాసుని ప్రేమించాడు. అంతేకాదు, అతడు యేసులో విశ్వాసముంచాడు. అది అత్యంత ఉన్నతమైనటువంటిది. అతడు గొప్ప విశ్వాసమును కలిగి ఉన్నాడు. అతని విశ్వాసమును గూర్చి యేసు చాలా సంతోషించాడు. ఇశ్రాయేల్లో అటువంటి విశ్వాసమును చూడలేదని యేసు చెప్పి, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పాడు. ఆ దాసుడు వెంటనే స్వస్థపరచబడినాడు.